World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే contact Videsh Consults.
Welcome to iDream. నేను మీ సురేఖ. వర్క్ స్ట్రెస్ వల్లనో తెలీదు, ఫినాన్షియల్ బర్డెన్ వల్లనో తెలీదు, లేకపోతే రీజన్స్ ఏవైనా అయి ఉండొచ్చు. కోపాలు మాత్రం ఈ మధ్య జనాలకి చాలా కామన్ అయిపోయింది. దీనివల్ల ఫ్యామిలీలోనూ ఇష్యూస్ ఫేస్ చేస్తూ ఉన్నాం, ఇటు వర్క్ ప్లేస్లో కూడా ఇష్యూస్ ఫేస్ చేస్తూ ఉన్నాం. అసలు ఏంటి మెయిన్ రీజన్ ఏంటి, ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా ఓవర్కమ్ అవ్వాలి, దీనివల్ల మెయిన్ డ్రాబ్యాక్స్ ఏంటి, బాండింగ్ ఎలా దెబ్బతింటుంది ఇటు ఫ్యామిలీలో అయినా అటు వర్క్ ప్లేస్లో అయినా అనే విషయాన్ని ఇవాళ సవివరంగా తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు రవికుమార్ వంగిపురం గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
తన కోపమే తన శత్రువు.
రైట్ అమ్మా.
ఎప్పుడో చెప్పినా అందరికీ గుర్తున్న కనకమ్మ మోగున.
అలా కంచు మోగినట్టే కనకమ్మ మోగును. రైట్.
ఇంకో
ఉప్పు కప్పురంబు ఒక్క పోలిక నుండు.
నుండు
ఇది వేమన ఎప్పుడో మనకి కొన్ని చాలా చక్కటివి చెప్పారమ్మా.
చెప్పారు.
కానీ మనము మొట్టమొదటిగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, కోపానికి కూడా మంచి మార్గం వెయ్యొచ్చమ్మా. కోపాన్ని పౌరుషంగా మార్చుకుంటే సక్సెస్ అయిన వాళ్ళు కోట్లాది మంది ఉన్నారు.
కోపాన్ని పౌరుషంగా మార్చుకోవాలి.
మార్చుకొని సక్సెస్ అయిన వాళ్ళు.
బా.
కోపాన్ని మనం చేయవలసిన పరిస్థితులు దీన్ని అదుపులో ఎలా పెట్టాలి, ఎలా అయితే గుర్రానికి పక్క చూపు చూడకుండా గంతలు ఎలా కడతారో అలాగే మనం ఏ రోజైనా సరే కోపం రాగానే మొట్టమొదటిగా అద్దం ముందెళ్ళి నిన్ను నువ్వు ఎంత ప్రేమిస్తున్నావో చూసుకోవాలి.
కరెక్ట్.
వెంటనే కోపం ఇదైపోతుంది.
ఓ, కోపం వచ్చినప్పుడు అద్దం ముందుకెళ్ళాలి.
ఉంచుంటే వెంటనే మీ కోపం కూడా మాయమైపోతుంది.
ఓకే.
రెండోది, కోపం అనేది ఉండాలమ్మా మనిషికి, కానీ అది ఇతరులకు ప్రదర్శించటానికి కోసం ఉండకూడదు. ఎందువల్ల అంటే కోపంలో నష్టాలు ఎక్కువ జరుగుతాయి. అదే చాణక్యుడు చెప్పినటువంటి నీతిలో మనం ఆలోచించుకొని చేయగలిగితే ఎప్పుడు చేసింది అది మార్పు తేవటానికి కూడా కారణంగా మారుతుంది. మార్పు ఎలా తెస్తుందంటే, కోపం వచ్చినప్పుడు ఒక్క 10 నిమిషాలు, పాత రోజుల్లో ఇంకో విధంగా కూడా చెప్పేవారమ్మా, కోపం రాగానే వెళ్ళి స్నానం చేసి రా అనేవారు.
Sir please.
వెంటనే ఆ చల్ల నీళ్లు శరీరం మీద పడంగానే మీకు అన్నీ చేంజ్ అయిపోతాయి.
ఓకే.
రెండోది, కోపము ఎప్పుడైతే మీ బాడీలో కావాల్సినటువంటివి మినరల్స్ దొరకట్లేదో ఆ రోజునాటి కోపాలు పెరుగుతాయి. శరీరం కూడా మినరల్స్ కావాలి కొన్ని, కానీ మనం ఏమైపోయింది, ఆకలి అనగానే ఈరోజు తాత్కాలికమైనటువంటి నూడిల్సే కానీ పిజ్జా బర్గర్స్ లాంటివి, కోకోకోలా లాంటివి తీసుకుంటున్నాం. ఇది చాలామంది చెప్పారు, కోకోకోలా ఇవన్నీ కూడా ఎటువంటి హార్మ్ చేస్తున్నాయి. చాలామంది ప్రాక్టికల్గా కూడా టాయిలెట్స్ క్లీన్ చేసి కూడా చూపించారు. కానీ మళ్ళీ ఎందుకో తెలియదు మార్పు రావట్లేదు. కారణం ఏంటి అంటే మనిషి యొక్క భావంలో అహం అనే దీనికి చంపుకోలేకపోవటం.
ఆహాన్ని ఏం చేస్తారు? వీడెవడు, ఎదుటి వ్యక్తిని తక్కువగా అంచనా వేయటం. ఎప్పుడూ కూడా ఏ మనిషి అయినా కానీ కోపం కావాలంటే కొన్ని తగ్గించుకోవాలి. అది స్త్రీ అయిని పురుషుడు అవని కొన్ని తగ్గించుకోవాలి. పెళ్ళైన తర్వాత అయితే కంపల్సరీగా చాలా తగ్గించుకోవాలి.
పెళ్ళైన తర్వాత కోపం
చాలా తగ్గించుకోవాలి. తర్వాత రెండోది, కోపంలో కూడా కొన్ని అంశాలని చేస్తూ పౌరుషంతో నోబెల్ ప్రైజ్ కన్నా దగ్గర దాకా వెళ్ళి తర్వాత ఒలింపిక్స్లో మెడల్స్ కొట్టుకొచ్చిన వాళ్ళందరినీ కూడా మనం చూసాం. సో మార్పు ఎక్కడి నుంచి రావాలి? కోపాన్ని ఏ దిశలో ఎందుకు మార్చుకోవాలి, ఎందుకు చేయాలి అనేది. లైక్ ఎగ్జాంపుల్, మనకి సంక్రాంతి దీనప్పుడు భోగి పళ్ళని పిల్లలు పోస్తూ ఉంటారు. అది రేగి పండు. అది ఎందుకు పోస్తారు ఎంతమందికైనా తెలుసా అమ్మా? రేగి పండు పైన ఉన్నటువంటి తొక్కొచ్చేమో రెడ్గా ఉన్నది సూర్యుడు, లోపల గుజ్జొచ్చి చంద్రుడు, గింజొచ్చి భూమి. ఇవి ఎప్పుడైతే వాళ్ళకి ఇట్లా తిప్పి వేస్తున్నావు అంటే ఈ భూమి పైన నువ్వు శాంతియుతంగా బతకము అని చెప్పటం.
ఓకే.
ఇది మన వాళ్ళు ఎప్పుడో కనుక్కొని చేసినటువంటి. అందుకనే మీకు ఆ టైంలోనే మీకు రేగిపళ్ళు ఎక్కువ దొరుకుతూ ఉంటాయి.
దొరుకుతాయి.
అంటే మనం ప్రకృతికి దగ్గరలో బతుకుతున్నటువంటి దేశం మనది. రెండవది, మనం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కానీ ఏదన్నా చేసినా కానీ స్త్రీ వస్తే జనరల్గా బాగా క్లోజ్ ఉంటే కానీ మీ వాళ్ళు రాలేదా అని అడగరు. పురుషుడు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కానీ మీ ఫ్యామిలీ ఎందుకు రాలేదని అడుగుతారు. ఈ రెండింటికి అంటే ఎక్కడికి వెళ్ళినా ఏది చేసినా ఎవరిక్కడ పెట్టినా మనకున్నటువంటి అవకాశాలని ఎప్పుడైతే మనం సద్వినియోగం చేసుకుంటామో.
అవును.
ఇప్పుడు చాలా మటుకు ఏమంటారు, అత్తాకోడళ్ళు అనగానే చాలా నెగిటివ్గా చెప్తారు. ఏ విషయంలో ఇంటర్ఫీర్ అవ్వాలి, ఏ విషయంలో ఇంటర్ఫీర్ కాకూడదు. స్త్రీలకి, పురుషులకు కూడా కొన్ని విషయాలు ఆర్థిక పరంగా ఎక్కడ బంధం వేసుకోవాలి, ఎక్కడ బంధం ఉంచుకోకూడదు. మొబైల్ ఫోన్కి లాక్ పెట్టకుండా వదిలేయాలి. భార్య చూసినా భర్త చూసినా మొబైల్ ఫోన్ ఇద్దరిది అనుకోవాలి.
ఓకే.
ఎందుకంటే మా దగ్గరకు వచ్చినటువంటి కౌన్సిలింగ్ కేసులో ఎక్కువగా మొబైల్ ఫోన్ గొడవలే ఎక్కువ వస్తున్నాయి.
వీళ్ళ పాస్వర్డ్ వాళ్ళకి తెలిసి ఉండాలి, వాళ్ళది వీళ్ళకి తెలిసి
ఇద్దరికి మొబైల్, భార్యాభర్తల మొబైల్ ఫోన్లకి కోడ్స్ ఉండకూడదమ్మా, ఇద్దరికి ఓపెన్గా ఉండాలి.
ఉండాలి. ఓకే.
రెండవది ముఖ్యమైనది, ఏ వస్తువు కొన్నా ఏది చేసినా స్త్రీకి పురుషుడు ఇద్దరికి తెలియాలి. నీ ఇష్టానికి నేను కొంటాను, నా ఇష్టానికి నేను కొంటానని అనుకోదు. మనకి ప్రస్తుతం దీనిలో ఆర్థికంగా పురోగతి చెందుతున్నటువంటి దేశం భారతదేశం.
కొన్ని దేశాలలో ఇప్పుడు కూడా సెల్ ఫోన్ లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. భారతదేశంలో సెల్ ఫోన్ లేనటువంటి వ్యక్తులు లేరు. గుండె లేదేమో కానీ సెల్ ఫోన్ లేని వాళ్ళు ఎవరు లేరు. అలాగే నాగపూర్లో ఒక తల్లి స్వీపర్ ఉద్యోగం చేసుకుంటూ తన కొడుకుని ఒకళ్ళని డాక్టరు, ఒకడు ఇంజనీరు, ఒక అతని కలెక్టర్గా మార్చింది.
హ్మ్.
ఆమె రిటైర్మెంట్ రోజు నాడు, ఆ రోజు కూడా రిటైర్మెంట్ రోజు కూడా తనంతా మొత్తం చిమ్ముతి చేసిన తర్వాత రిటైర్మెంట్ ఫంక్షన్ అప్పుడు ఈ డాక్టరు, ఈ ఇంజనీరు, కలెక్టర్ వస్తే అందరు షాక్ అయిపోయారు, వీళ్ళు వచ్చారు ఏంటి అని.
హ్మ్.
ఆ వాళ్ళ పిల్లలు. కానీ ఆమె ఎంత ఇదిగా కోపం ఉండుంటే వాళ్ళందరూ నా వెనకాల ఉన్నారని ఏ రోజు తను చేస్తున్న వృత్తిని చిన్నగా చూడలేదు.
హ్మ్.
అలాగే వండర్ఫుల్ పర్సన్ ఒక ఆయన ఉన్నారమ్మా, స్టిల్ శిఖామణి గారు. ఆయన రిటైర్ అయ్యే ముందర రోజు కూడా విజయనగరంలో ఉన్నటువంటి పోలీస్ అకాడమీ దీంట్లో ఎన్నో రకాలైనవి చేసి స్త్రీలకు కూడా 400 బాత్రూములు అవన్నీ కట్టించి చేసి పోలీసులు దీన్ని పెద్దపీట వేశారు. ఆయన 60 ఏళ్ళు వచ్చాయని ఆగిపోకుండా ఎవరెస్ట్ ఎక్కారు. అటు సౌత్ ఆఫ్రికాకి వెళ్ళి కూడా అతను వాకింగ్లో వేశారు. సో అతని కోపాన్ని డైవర్ట్ చేసుకున్నారు. పోలీసు అంటే కోపం కదా, కోపాన్ని డైవర్ట్ చేసుకొని రిటైర్ అయ్యే రోజంతా కూడా ఎన్నో, అప్పుడు రెండు రాష్ట్రాలు విడిపోయినాయి, ఎక్కువ ఫండ్ కూడా లేదు.
హ్మ్.
అయినా కానీ ఇక్కడ పోలీస్ అకాడమీలో ఎటువంటి ఫెసిలిటీస్ ఉన్నా అక్కడ ఉన్న ఫెసిలిటీస్ని కూడా అరేంజ్ చేసి శిఖామణి గారు ఈ మేడ్ ఏ డిఫరెన్స్.
హ్మ్.
మరి తన వ్యక్తిగత జీవితంలో వాకింగ్ అనే దీన్ని నమ్ముకుంటూ నడుస్తూ ఈరోజు కూడా కుర్రాళ్ళలాగా పరిగెత్తుతున్నటువంటి వారు శిఖామణి గారు. సో ఆయన కోపాన్ని మార్చుకున్నారు. మదర్ తెరిసా మొహం మీద ఉమ్ముతే కలకత్తాలో ఒక హోటల్ ఓనరు, ఇది నాకు ఇచ్చావు, ఈ పిల్లలకి ఏమిస్తావు అన్నట్టు అంటే అడిగితే అతను ఈ రోజు కూడా మదర్ తెరిసా లేకపోయినా ప్రతి సంవత్సరం ₹1 కోటి మదర్ తెరిసా ట్రస్ట్కి ఇస్తున్నాడు.
హ్మ్.
అంటే ఆమె కోపాన్ని ఎలా మార్చుకుందామా? ఇది ఇలా చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి మా ఎగ్జాంపుల్స్.
హ్మ్.
మార్పు రావాల్సింది మనలో, మన ఇంద్రియాలపైన మన కంట్రోలు, మన బాధ్యతల పట్ల మనకి రెండు కళ్ళు చూసిన వస్తువు ఒకటే ఎలా అయితే కనపడితే రెండు కళ్ళు ఎప్పుడు ఒకదాన్ని ఒకదాన్ని చూసుకోవు, కానీ వస్తువు ఒకటే కనపడుతూ ఉంటుంది.
చూసుకో.
ఎందువల్ల అంటే మెదడు ఒకటే కాబట్టి. ఆ మెదడులో ఉన్నటువంటి కుడి భాగాన్ని ఎడం భాగాన్ని బాగా వాడుకొని చేస్తే కంప్యూటర్ కంటే నాణ్యమైన జీవితాన్ని బతికినటువంటి శకుంతలాదేవిని తలుచుకుంటే మ్యాథమెటిక్స్లో ఆమె చేసినటువంటి మార్పులు, ప్రస్తుతం పిల్లల కళ్ళ గంతలు కట్టుకొని అన్ని కలర్లు చదవగలగటం చేయటం చెప్పగలిగిన సామర్థ్యాన్ని పెంచుకుందంటే మనిషి జీవితాన్ని పుట్టటంలో ఎంత అదృష్టం ఉందో, కోపాన్ని ఎప్పుడైతే తెచ్చుకుంటామో అంత వినాశనానికి కారణంగా మారుతుంటుంది.
హ్మ్. హ్మ్.
మనం ఇది మొట్టమొదటిగా తెలుసుకోవాలి. ఇది రకరకాల అంశాలలో రకరకాల వీళ్ళని మనం చూసుకుంటుంటే ఓల్డ్ ఎగ్జాంపుల్స్ ఇవ్వచ్చమ్మా. ఎగ్జాంపుల్స్ కన్నా కూడా కోపాన్ని ఎప్పుడైనా సరే తామరాకు పైన నీటి బొట్టులాగా మార్చగలిగితే, కోపాన్ని ఎప్పుడైనా సరే వానపు చుక్కలాగా మార్చుకొని ఆలుచిప్పలో పడి ముచ్చంలాగా మార్చుకోగలిగితే అది భవిష్యత్తు తరాల దీనికి మంచి మార్గంగా మారుతుంది. నేర్పు కావాలంటే కోపాన్ని దూరం చేసుకోవాలి. జీవితంలో విజయం కావాలంటే చెవులు ఒకటి పనిచేసి నోరు తక్కువగా పనిచేయాలి. జీవితంలో ఒక ఉన్నత స్థాయికి చేరాలి అంటే కాలంతో పాటు నీలో మార్పులు తెచ్చుకోవాలి. ఇవన్నీ తెచ్చుకున్న అతనికి బంగారాన్నిలాగా ఎక్కడికి వెళ్ళినా రోజు రోజుకి విలువ పెరుగుతుందే కానీ విలువ తగ్గదు. అప్పుడు కోపం దూరం అవుతుంది. కోపం దూరం అయిందంటే శాంతం పెరుగుతుంది. శాంతం పెరిగిందంటే నైపుణ్యత పెరుగుతుంది. నైపుణ్యత పెరిగిందంటే నమస్కారం అనే సంస్కారం వస్తుంది. నమస్కారమైన సంస్కారం వస్తే అభిమానం దూరం కాకుండా ఎప్పుడు దగ్గరగా ఉంటుంది. ఎప్పుడైతే అభిమానాన్ని దూరం చేసుకోకుండా దగ్గరగా ఉంచుకొని ఉంటే అది ఒక మర్రి చెట్టులాగా ఊడలు వచ్చినా ఏం వచ్చినా కానీ నీడ ఇవ్వటానికి కొన్ని వేల మందికి చేయగలిగే శక్తి సామర్థ్యం కలిగినటువంటివి మనిషిగా మారుతారు. అదే మన గౌతమ బుద్ధుడు అనుకోవచ్చు కదా. శాంతానికి ఎంత ఇది ఇచ్చిందో విలువ తీసుకో. అందుకని అంటారు కంచు మోగినట్లు కనకంబు మోగునా అన్నారు. కనకానికి విలువ ఉందేమో కానీ కంచు మోగినట్లు అంటే 5 ఇంద్రియములు కలిసినటువంటి కంచు ఎలా అయితే మనకి చక్కటి శబ్దాన్ని ఇస్తాయో, గుడిలో శబ్దంలో గంటకి పంచలోహాలతో తయారు చేసిన గంట ఎలా అయితే దేవుడి మీద ఆకృతిని కొట్టినప్పుడు అందరికీ నేను గుడిలో ఉన్నానని చెప్పి మన మెదడుకి ఎలా అయితే తెలుపుతూ ఉంటుందో, అందువలన ఈ రోజు నుంచి నమస్కారం అనే సంస్కారంతో బతుకుదాం. అభిమానాన్ని తెగరించి కోపాన్ని దూరం చేసుకొని, కోపం ఎక్కువ ఎప్పుడైతే ఎక్కువ అవుతుందన్నప్పుడు ఉప్పు లేకుండా భోజనం చేస్తే చక్కటి మార్గంగా కోపం తగ్గిపోయి బీపీ కూడా తగ్గిపోయి నలుగురు నీ పక్కన ఉండటానికి, వాన పడుతున్నప్పుడు దేవుడు ఇచ్చేది ఒకటే, గొడుగున్నంత మాత్రాన నేను తడిసిపోను అని, కానీ గొడుగు పెట్టుకొని ఎంత దూరం అన్నా వెళ్ళగటానికి. సో జీవితంలో కూడా కోపానికి జీవితానికి మధ్యలో గొడుగు అనేది వేసుకొని వెళ్ళగలిగితే చక్కటి మార్గదర్శకంగా మారుతుంది.
Thank you so much sir. చాలా చక్కగా వివరించారు. మరోసారి ప్రత్యేక ధన్యవాదాలు. నమస్కారం అండి.
నమస్కారం.